Hey guys, it's important announcement, please listen carefully. So summer end up అయిపోయింది. సో సమ్మర్లో మ్యాంగోస్ చాలా తిని ఉంటారు కదా. సో తక్కువ తిన్నా ఎక్కువ తిన్నా ఇప్పుడు ఈ షార్ట్ అయితే మీరు పక్కా చేయాల్సిందే, ఈ రెసిపీ, ఈ జామున్ తినాల్సిందే. సో ఎందుకంటే ఇయర్లీ వన్స్ మనకి దొరుకుతాయి కదా. సో ఫస్ట్ స్టార్టింగ్ రెయినీ సీజన్లో దొరికే ఈ అల్లనేరేడు పండ్లు అంటారు, కొందరు జామున్ అంటారు, కొందరు జావా ప్లమ్స్ అంటారు. సో మీరేమంటారో మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. సో అందరికీ చూస్తే వీడియోలో అర్థమైపోతుంది ఏంటిదో అది. సో వీటితోనే నేను జామున్ షార్ట్ చేస్తున్నాను. ఇవాళ recipe name jamun shot. So let start the video. Hi everyone, welcome back to my channel nehuindian vlogger. So first of all మంచిగా జామున్ అల్లనేరేడు పండ్లు మీరు ఏమంటారో నాకు కామెంట్ చేసి చెప్పండి. సో నేనైతే జామున్ చెప్తాను. సో మంచిగా వాష్ చేసుకొని నేను ఎలా అయితే వీడియోలో చూపిస్తున్నానో ఫ్రంట్ అండ్ హెడ్ పార్ట్ మంచిగా తీసేయండి. తీసేసిన తర్వాత ఇలా మీద ఉన్న పీల్ కలెక్ట్ చేసుకోవాలండి. సో ఒక బ్లెండింగ్ జార్ తీసుకొని జార్లో వేయండి ఆ పీల్ మొత్తం. లోపల సీడ్ ఉన్నది పడేయండి. సో ఆ సీడ్తో కూడా వేరే ఏదో చేస్తారు హెయిర్కి కానీ అట్లా పౌడర్ లాగా, అది నేను తర్వాత అప్లోడ్ చేస్తాను. ఈ అల్లనేరేడు పండ్లు హెల్త్కి కూడా చాలా మంచిది. సో తప్పకుండా తినండి, లేదా ఇలా షార్ట్ అయినా చేయండి. మంచిగా వాష్ చేసి కొంచెం పుదీనా అండ్ సాల్ట్ అండ్ షుగర్ కూడా యాడ్ చేయండి. షుగర్ ఎందుకో మీకు నేను లాస్ట్లో చెప్తాను, మీరు అది టేస్ట్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. సో షుగర్ కూడా యాడ్ చేసి ఇప్పుడు లెమన్, హాఫ్ లెమన్ కట్ చేసుకుని కొంచెం లెమన్ మీ టేస్ట్కి తగ్గట్టుగా త్రీ ఫోర్ డ్రాప్స్ లెమన్స్ అలా వేయండి. కొంచెం వాటర్, ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్, లేదా water, cool water, normal water ఉంటాయి కదా, అది వేసి మంచిగా బ్లెండ్ చేసుకోండి. ఆ ప్యూరీ సైడ్ పెట్టేయండి. ఇప్పుడు ఒక గ్లాస్, మీరు ఎందులో అయితే సర్వ్ చేయాలనుకుంటున్నారో ఆ గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్ని ఇలా లెమన్, లెఫ్ట్ ఓవర్ లెమన్ ఉంటుంది కదా, ఆ లెమన్తో ఇలా చేసి తర్వాత ఆ సాల్ట్లో డిప్ చేయండి ఆ గ్లాస్ని. సో ఇలా లుకింగ్ బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఎందుకు సాల్ట్ పెట్టాలో అది కూడా మీకు నేను చెప్తాను. అంతే అండి, రెడీ అయిపోయింది. క్విక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం దాన్ని టేస్ట్ చేసేటప్పుడు ఆ సాల్ట్ ఫ్లేవర్ అది తగిలి మంచిగా ఆ ప్యూరీ వస్తుంది కదా, సో అప్పుడు మంచిగా ఉంటుంది టేస్ట్. ఇంకా ఆల్రెడీ మనం ఇంక్లూడ్ చేసాము సాల్ట్ అండ్ షుగర్. సో ఇలా ఇంకా గార్నిష్ చేస్తే లుకింగ్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. Please like, share and comment also. Thanks for watching.